సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Allu Arjun గారి మామగారికి అవమానం జరిగింది అని ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే Chandrasekhar Reddy గారు గాంధీ భవన్కి వెళ్ళారు, అక్కడ కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జిని కలవడానికి. కాకపోతే వాళ్ళు ఏం మాట్లాడలేదు, ఈయన్ని బయటకు పంపించేశారు అని చెప్పేసి అని అంటున్నారు. మరి అసలు ఏం జరిగింది గాంధీ భవన్లో? నిజంగానే Chandrasekhar Reddy గారు వెళ్ళినా కూడా వాళ్ళు మాట్లాడలేదా? అంటే Allu Arjun గారి ఇష్యూని మాట్లాడడానికి వాళ్ళు ప్రయత్నం చేయట్లేదా? ఏం జరిగింది సార్ అక్కడ అసలు?
అంటే ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా మున్షి, అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే కేంద్ర నాయకత్వానికి అత్యంత సన్నిహితుడైనటువంటి కొప్పుల రాజు గారు, వీళ్ళందరూ సమావేశం అయ్యారు అనే విషయం తెలుసుకుని Chandrasekhar Reddy గారు, Allu Arjun మామగారు, ఆయన వెళ్ళాడు గాంధీ భవన్కి. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒకటే ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది వాళ్ళకి, పార్టీ వ్యవహారాలకు సంబంధించి. ఆ హడావిడిలో ఉన్నారు వాళ్ళు. ఆ హడావిడిలో ఉండి తాను కలవలేకపోయాను అనేది మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నటువంటి విషయం.
ఓకే.
అయితే దీపా మున్షి కలిశాడని, ఆవిడకి కూడా టైం లేకపోవడంతో కొద్ది క్షణాలు మాత్రమే ఆయనకు అవకాశం కల్పించారనేది ఆయన వెర్షన్.
ఓకే.
మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్న మాట ప్రకారం అయితే ఆవిడ్ని కలిశారు, కలిసి కొద్దిసేపు మాత్రమే మాట్లాడారు అనేది ఆయన వెర్షన్. అయితే ఇక్కడ బయటకు వినిపిస్తున్నది ఏంటంటే, తాను Allu Arjun వ్యవహారం మాట్లాడటానికి వచ్చినట్టుగా ఈయన చెప్పారని, ఆ విషయం అయితే ఇప్పుడు మాట్లాడొద్దు అని ఆవిడ చెప్పినట్టుగా బయటకి ఒక వార్త వచ్చింది. ఇది గాంధీ భవన్లో Chandrasekhar Reddy కి, అంటే ఆయన పేరు కూడా ఎవరూ మాట్లాడట్లేదు. ఇప్పుడు దేనికైనా బన్నీని ట్యాగ్ చేయటమే ప్రోగ్రామ్గా మారింది. అంటే అదే ట్రెండ్ అవుతుంది కాబట్టి అందులో భాగంగా Allu Arjun మామగా మాత్రమే ఆయనకి ఉనికి మిగిలింది ఇప్పుడు. అలా Allu Arjun మామకి గాంధీ భవన్లో ఘోర పరాభవం అన్న పద్ధతిలో బయట వార్త సర్క్యులేట్ అవుతోంది. అయితే మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చెప్తోన్నది ఏంటంటే, ఈ వ్యవహారం అంతా అయిపోయి వాళ్ళ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత తాను ఫోన్లో Chandrasekhar Reddy తో మాట్లాడినట్టుగా ఆయన చెప్పాడు. చెబుతూ ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. ఈయన ఏది కూడా రివీల్ చేయలే. కొన్ని విషయాలు మాట్లాడారు, అవన్నీ ఇప్పుడు కాదు, ఒక 2 రోజుల తర్వాత మనం తీరిగ్గా కూర్చుని మాట్లాడి సార్ట్అవుట్ చేద్దాం అని తాను భరోసా ఇచ్చినట్టుగా పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్తున్నాడు.
ఓకే.
అంటే పూర్తిగా ఆయనకేదో అవమానం జరిగి ఆయన గెంటేశారు, ఇక్కడికి రావద్దు అన్నారు అన్న టోన్లో ప్రచారం జరుగుతోంది. కానీ అది కాదు పరిస్థితి.
వాళ్ళు వేరే హడావిడిలో ఉన్నారు. ఉండి కొంచెం ఒక 2 రోజులు ఆగి కూర్చుని నిదానంగా మాట్లాడదాం, నీ వ్యవహారం ఏమిటి అనేది. ఇష్యూ అయితే ఈయన మాట్లాడటానికి వెళ్ళిందైతే ఇదే. అంటే ఈయనకి బీఆర్ఎస్తోనూ సంబంధాలు ఉన్నాయి, ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అవుతున్నాడు ఆయన. అందుకని ఆయన పట్ల ఆయన మా పార్టీ నాయకుడు అని చాలా స్పష్టంగా, పైగా తనకి బంధువు అనే విషయం కూడా ఆయన ఎస్టాబ్లిష్ చేశారు సీఎం గారు.
ఓకే.
అంటే ఈ ప్రజెంట్ జరుగుతున్నటువంటి ధోరణి ఒక కాన్ఫ్లిక్ట్ తరహాలో, నిజానికి చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే గవర్నమెంట్ ఈయన పట్ల ఏదో అనుచితంగా ప్రవర్తిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికి ప్రభుత్వం చాలా వెసులుబాటుగా వ్యవహరించింది Allu Arjun విషయంలో. వీళ్ళు 9:30 నుంచి షోస్ వేసుకుంటాము అంటే అనుమతి ఇచ్చారు వాళ్ళు. టిక్కెట్ల రేట్లు 1200 పైన అమ్ముకుంటాము అంటే అనుమతి ఇచ్చారు. ఆయనే అసెంబ్లీలో చెప్పినట్టు 3000 రూపాయలకి టికెట్లు కొన్నారు వాళ్ళు. ఎవరు? చనిపోయిన రేవతి ఆ ఫ్యామిలీ
అవును.
4 టికెట్లు 3000 రూపాయలకి కొనుగోలు చేశారు, 12,000 రూపాయల టికెట్ల మీద వెచ్చించారని చెప్పాడు ఆయన. కాబట్టి దానికి అనుమతినిచ్చారు. అలాగే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఓ 10 రోజులు ఎవరికీ ఇవ్వని పద్ధతిలో 700 రూపాయలు మల్టీప్లెక్స్లోను 350 రూపాయలు సింగిల్ స్క్రీన్లోను టికెట్లు అమ్ముకోవడానికి అనుమతి ఇచ్చారు. ఇంత ఎవరికీ చేయలే, వీళ్ళకే చేశారు. ఇంత చేసిన తర్వాత ఎక్కడ తేడా వచ్చింది? ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళు బాగానే ఉన్నారు. డిపార్ట్మెంట్ తన పని తాను చేసింది. ఆ అమ్మాయిని తీసుకెళ్లారు, హాస్పిటల్లో పెట్టారు, ఆ అమ్మాయి చనిపోయింది. ఆ తర్వాత ఈ బాలుడిని కిమ్స్కి షిఫ్ట్ చేశారు. అక్కడ ట్రీట్మెంట్ ఎలా ఏమిటి అనే దానికి సంబంధించి వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళ స్పందనలో తప్పేం లేదు.
ఓకే.
కానీ వీళ్ళు ప్రాపర్గా స్పందించాల. ఇన్సిడెంట్ జరిగింది అని తెలిసింది అనే విషయంలో బన్నీ 2 మాటలు మాట్లాడాడు, వీడియోలు ఉన్నాయి. ఆయన మొదట ఒక వీడియో పర్సనల్గా చేసి సోషల్ మీడియాలో ప్రమోట్ చేశారు. అందులో మర్నాడు తెలిసినట్టుగా చెప్పారు. కానీ మొన్న ఆయన మాట్లాడిన దానిలో ఆ సినిమా సక్సెస్ మీట్లో కూడా ఆయన ప్రస్తావిస్తూ అదే చెప్పాడు, తర్వాత రోజు తెలిసిందని. కానీ మొన్న అప్పుడే తెలిసింది అని చెప్పాడు. పోలీసు వారు కూడా అదే చెప్పారు.
ఓకే.
అంటే అదొక వైరుధ్యం ఉంది అక్కడ, ఓ తేడా ఉంది ఆయన స్టేట్మెంట్లో. రెండోది, నేను రోడ్ షో చేయలేదు అని చెప్పాడు ఆయన. ఏది సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అదే రోజు రాత్రి 8:30కి చాలా ఎమోషనల్గా మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్పాడు.
హ్మ్.
నేను రోడ్ షో చేయలేదు, అనవసరంగా లేనిపోనివి కల్పిస్తున్నారు అని. సప్తగిరి థియేటర్ దగ్గర నుంచి మెట్రో స్టేషన్ కింద నుంచి ఆయన వాహనం పెడుతోంది, స్పష్టంగా కనిపించింది.
అవును.
అంటే సప్తగిరి టు సంధ్య ఆ టర్న్ వచ్చాడు ఆయన. అక్కడ వరకు దాని చుట్టూ జన సందోహంతో ఉంది అది. ఒక థియేటర్కి సరిపడా జనాలు ఉన్నారు అక్కడ. ఆ జనంలో నుంచి వాహనం వచ్చింది. ఈ జనం లోపలికి పంపయ్యారు. నిజానికి ఈయన వస్తున్నాడు అనే విషయం థియేటర్ వాళ్ళకి తెలుసు. తెలిసినప్పుడు ఏం చేయాలి వాళ్ళు? బయట ఉన్నటువంటి ఆడియన్స్ ఎవరున్నా సరే వాళ్ళని లోపలికి తోసేయాలి. తోసి అక్కడ క్లియర్ చేసేసి వీళ్ళ హడావిడిని వీళ్ళని చేయనిచ్చి అప్పుడు వారిని లోపలికి పంపించుంటే ఇబ్బంది ఉండేది కాదు.
హ్మ్. ఓకే.
కొంత మిస్కమ్యూనికేషన్ ఉండొచ్చు, వీళ్ళు డిజైనింగ్ ప్రకారం వెళ్ళిపోయి ఉండొచ్చు, ఏం జరగదనే ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా జరిగింది అక్కడ. ఆయన అన్నట్టుగా యాక్సిడెంటే అనుకుందాం. యాక్సిడెంట్ అయినప్పటికీ అందులో కాన్షియస్గాను అన్కాన్షియస్గాను తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేస్తాడు మనిషి. ఆ మిస్టేక్ని అడ్మిట్ చేయాలి. అడ్మిట్ చేసి ఆ రోజే స్పాట్లో ఆయన వెళ్ళి ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో చూసి వాళ్ళకి భరోసా కల్పించి డిపార్ట్మెంట్తో మాట్లాడి, పోలీసులతో మాట్లాడి, నేను మీకు అనుకూలంగా వ్యవహరిస్తాను, మనం దీన్ని సార్ట్అవుట్ చేద్దాం, ఆ ఫ్యామిలీని ఆదుకుందామని మర్నాడు పొద్దున్నే సినిమాటోగ్రఫీ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది, జరిగిన దానిలో మా వైపు నుంచి కూడా తప్పులు జరిగి ఉండొచ్చు, మేము అనుకుని చేయలేదు, అన్కాన్షియస్గా జరిగి ఉండొచ్చు, పొరపాటున జరిగి ఉండొచ్చు, అందుకు బేషరతుగా క్షమాపణ చెప్తున్నాం అని ఒక మాట చెప్పి, మీ నాయకత్వంలో సీఎం గారిని కలుద్దాం, ఆ కుటుంబాన్ని ఎలా ఆదుకుందామో మీరు ప్లాన్ చేయండి, మేము కూడా బాసటగా నిలబడతాం, మీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మేము ఇచ్చే సహాయం వారికి అందజేద్దాం అని చెప్పుంటే అయిపోయేది. ఇక్కడ దాకా నడిచేది కాదు సినిమా.
అవును.
సో ఆ పని చేయలే వీళ్ళు. అంటే సుకుమార్ గారు ఆయనకు ఒక డైలాగ్ నేర్పాడు, తగ్గేదే లేదు, అందుకని తగ్గట్లేదు ఆయన. తగ్గితే సమస్య పరిష్కారం అవుతుంది, తగ్గకపోవడం వలన ఇష్యూ సార్ట్అవుట్ అవ్వట్లా ఇప్పటికీ. అందుకని అక్కడ ఎలో చేయటానికి ఆవిడ ఇబ్బంది పడింది. అంటే కాన్ఫ్లిక్ట్ ఉంది రియల్గానే.
హ్మ్.
కాన్ఫ్లిక్ట్ క్రియేటెడ్ బై గవర్నమెంట్ కాదు, క్రియేటెడ్ బై Allu Arjun. ఇతని యాటిట్యూడ్ ప్రాబ్లం, ఇతని యాటిట్యూడ్ ప్రాబ్లం వలన వచ్చిన గొడవ అది. దాన్ని సెట్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
అలాగే ఈ అహంభావ ధోరణి నుంచి బయటకు రావాలి. అరవింద్ గారు చాలా సబ్మిసివ్గా మాట్లాడాడు నిన్న.
హ్మ్.
సంయమనం పాటిద్దామని. అది ఓకే, ఆయనతో ప్రాబ్లం కాదు, ఇతనితో సమస్య.
ఓకే.
అందుకని ఇష్యూ అక్కడ ఏ మాత్రం వాళ్ళు సబ్మిస్, ఇప్పటికీ అవకాశం ఉంది, ఇప్పటికైనా సరే నేరుగా వాళ్ళు ఢిల్లీ నుంచో మరొక చోట నుంచో ప్రయత్నాలు చేయక్కర్లేదు. స్ట్రైట్ అవే వెళ్ళి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అలాగే సిపి ఆనంద్ని వీళ్ళందరినీ కలిసి జరిగిన దానిలో మా లోపాలు కూడా ఉండుండొచ్చు, ఉండటానికి అవకాశం ఉంది అనే దాన్ని అడ్మిట్ చేస్తున్నాను నేను. మా వైపు నుంచి జరిగిన లోపాలకి బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను అందరికీ. ఈ విషయాన్ని వదిలిపెట్టి ఆ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలో ఆలోచిద్దాం. మీ వైపు నుంచి మీరు ఇప్పటికే చాలా చేశారు, ట్రీట్మెంట్ ఖర్చులన్నీ మీరే భరించారు, ప్రభుత్వం భరించింది, అమెరికా తీసుకెళ్ళటానికి కూడా సిద్ధం అన్నాడు ఆయన కోమటిరెడ్డి గారు. సో మా వంతుగా మేము చేసే సహాయం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానే చేద్దాం అని ఒక్క మాట చెప్తే సాల్వ్ అయిపోద్ది ఇష్యూ. అంతకుమించి ఏమీ లేదు అక్కడ డిస్ప్యూట్. వీళ్ళందరి చుట్టూ తిరగక్కర్లేదు, ప్రియా మున్షి దగ్గరికి తిరగక్కర్లేదు, కొప్పుల రాజు గారికి వివరించనక్కర్లేదు. నిజానికి కొప్పుల రాజు గారు, చిరంజీవి గారు వీళ్ళందరూ కలిసే 2014 ఏపీ ఎలక్షన్స్ డిజైన్ చేశారు. కాబట్టి చిరంజీవి గారికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి ఆయనతో, ఆయన ఫోన్లో మాట్లాడగలడు. కాబట్టి ఇష్యూ గవర్నమెంట్ పాత్ర కంటే కూడా డిస్ప్యూట్ కొనసాగింపులో అర్జున్ పాత్రే ఉంది, అర్జున్ పాత్ర బలంగా ఉంది, ఎస్టాబ్లిష్ అయి ఉంది. అందుకని సార్ట్అవుట్ చేసుకోవటం కూడా అతని చేతుల్లోనే ఉంది, ఇంకెవరూ ప్రయత్నాలు చేయక్కర్లేదు.
ఓకే.
వారే స్ట్రైట్ అవే వెళ్ళి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఎలా కలిసి వారితో భోజనం చేశాడో, నాగబాబు గారి ఇంటికి వెళ్ళి ఎలా మాట్లాడాడో అదే పద్ధతిలో వెళ్ళి అయ్యా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అని చెప్పి కోమటిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, నిజానికి ఆయన్ని భద్రతా కారణాల చేత మీరు వస్తే ఇబ్బంది అవుతుంది హాస్పిటల్కి అని బన్నీవాసు చెప్పాడు అనేది ఒక సాకుగా చెప్తున్నాడు అర్జున్. మీరు మీ ఐడెంటిటీని రివీల్ చేయకుండా ఐడెంటిటీని దాచిపెట్టుకుని వెళ్ళి పరామర్శించి వచ్చి ఉండొచ్చుగా. మీకు ఇవన్నీ తెలియని విషయాలా? మీకు తెలిసిన విషయాలే మీరు ఇంత కన్ఫ్యూజన్గా చేస్తే ఏమనుకోవాలి? పైగా ఎంతసేపు తప్పుని డిపార్ట్మెంట్ వైపు నెట్టేసే ప్రయత్నం చేశారు. బాలుని తమ కోర్టులోంచి పక్క కోర్టులోకి గెంటేయటం కోసం చూపిన శ్రద్ధ మిగిలిన విషయాల మీద చూపించలేదు వీళ్ళు. అందుకని ఇక్కడ దాకా నడుస్తోంది కథ.
అందుకని ఈ విషయాలన్నీ వస్తున్నాయి. అందుకని ప్రియా మున్షి గారు చాలా స్పష్టంగా, బాబు ముందు అక్కడ సార్ట్ అవుట్ అవని, అయిన తర్వాత నువ్వు నేను మాట్లాడుకుందాం అని చెప్పుండొచ్చు. కానీ మహేష్ కుమార్ గౌడ్కి దీన్ని సార్ట్అవుట్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉండుండొచ్చు. ఈ 2 రోజుల్లో ఏదైనా సానుకూల ప్రకటన వస్తుందేమో అనే ఉద్దేశంతో ఆయన 2 days ఆగి కూర్చుందాం అన్నాడు. ఎలాగూ మాట అన్నాడు కాబట్టి 2 రోజుల తర్వాత ఎలా కలుస్తాడు ఆయన. కలిసినప్పుడు ఈయన గోడు ఈయన వెళ్ళబోసుకుంటాడు, ఆయన నిర్ణయం ఆయన చెప్తాడు, అక్కడితో ఆ వ్యవహారం అయిపోతుంది. కానీ అలా సాల్వ్ అవుతుందా లేదా అనే దానికంటే కూడా Allu Arjun పూనుకుని ఒక ప్రోగ్రాం పెట్టుకుని వీళ్ళందరినీ కలిసి ఇష్యూని ఓపెన్గా డిస్కస్ చేసి సాల్వ్ చేసుకుంటే పరిష్కారం ఈజీనే, అది పెద్ద కష్టమేం కాదు.
Okay.
అనవసరంగా జటిలం చేసుకుని గందరగోళ పరుస్తున్నారు విషయాన్ని.
Okay.
ఈ గందరగోళ పరచడం మానేస్తే ఇది ఒక్క రోజులో సెటిల్ అయ్యేటువంటి విషయం.
Okay sir. Thank you so much.